హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. చూడండి, మొన్న అక్కడ ఆ ఊర్లో అయితే సీమల వలసలు అయితే కొట్టాం కదా మొత్తం ఎదుర్లు. ఇగోండి మా ఊరికైతే వచ్చేసాయి. ఇగో ఇక్కడ ఇది చిన్నవి, ఇది మన జామ తోట యువతలు ఉన్నాం మనం ఇప్పుడు ప్రజెంట్. ఇది మిల్లు, రైస్ మిల్లు, మా ఊరు రైస్ మిల్లు ప్రెసిడెంట్. ఇగోండి మన జామ తోట, కంచికి అవతల నేను, కంచికి అవతల కుమారి. అయితే ఇగోండి యువతల నుంచి అవతలకి వెళ్ళిపోవాలండి. ఇది మన కంచె, ఇది మన బార్డర్ కదా, ఇది గట్టు. ఇగోండి అయితే యువతల నుంచి అవతలకి వెళ్ళిపోవాలండి. ఇప్పుడు టాటర్ ఇక్కడ వరకు వచ్చింది. ఇగో ఇక్కడైతే మనం అన్లోడ్ చేసుకున్నాము. ఇదంతా తీసుకెళ్ళి వెళ్ళి అయితే అవతల వేయాలండి ఇవన్నీ. కుమారి అయితే అవతల ఉంటుంది. నేనైతే యువతల నుంచి ఒక్కొక్కటి అందిస్తే మన తోటలో పడిపోతే తర్వాత మనం ఎక్కడ ఉంచాలన్నది మనం తర్వాత నిర్ణయం చేసుకోవచ్చు. ఇగో కుమారి,
గీతమ్మ నువ్వు రా.
గీతమ్మ రమ్మను, కెమెరా పట్టుకుంటుంది. ఫోన్ కొట్టేసావు చూడు, జాగ్రత్త కుమారి. గీతమ్మ ఏటమ్మ చేస్తున్నావు? రారా తల్లి, రా
బురదలోనే ఆడుతుంది.
రారా నాన్న బంగారం, రా రా. ఇగో
ముళ్ళు లేవు.
ముళ్ళు లేదులే నాన్న, ఇటు రాకు. కుమారి జాగ్రత్త, ఎత్తి తీయు, పైకి ఎత్తి అది వెరీ గుడ్. చూసుకో, తగులుతా జాగ్రత్త. పెద్ద పెద్దవండి, చాలా పెద్దవి. ఇవి పోటీలకైతే కొట్టాను చూడు, చాలా పెద్దవి. ఇగో చూడు, చాలా పెద్దవి, నీట్గా అయితే ఉన్నాయి, చాలా సోగ్గా ఉన్నాయి. పోటీలకైనా అవుద్ది, లేకపోతే దేనికైనా వినియోగించుకోవచ్చండి మన పాదులకి గట్టా. చూడు కుమారి, చూడండి ఇది ఎంత పెద్దదో. ఇలా చూపించమ్మా, ఇలా చూపించు నాన్న, తిప్పకు ఫోను. చూడండి ఇది ఎంత పెద్దదో అసలు, నిజంగానే చాలా పెద్ద కొట్టాను. ఎందుకంటే మన అరటి చెట్లు ఏమో చూడు ఎంత పెద్ద చూపించావు పైకి. చాలా పెద్దవి అండి ఇవి. ఎందుకంటే పోటీలకి బాగుంటుంది అని చెప్పేసి చాలా పెద్దవి అయితే కొట్టేశాను. ఏం కుమారి,
నేను అటు వచ్చేస్తాను బాబు, ఇది అందుకోలేకపోతాను నేను.
అంటే జామ చెట్లు ఇబ్బంది అవుతుందా? నువ్వు ఎక్కడా చేయలేవు కదా అనుకొని చెప్పేసి నీకు అక్కడ ఉంచాను.
ఊపు కాయలేకపోతాను, ఊపు కాయలేకపోతాను.
ఊపికాయలేకపోతున్నావా? సరే ఒక పని చెయ్యి, ఇంకా మళ్ళీ రావాలంటే అగో అలాగెళ్ళి అలాగెళ్ళి గడ్డలో పడి అలాగే గడ్డ పక్కలెళ్ళి రావాలా?
బాగుందా? బాగుందా?
తావుంది ఆ గడ్డ పక్కలెళ్ళి రావాలా? సరే నేను అలాగెళ్ళి వచ్చేస్తాను, నువ్వు ఎలాగెళ్ళి రా. గీతమ్మ ఎక్కడైతే ఆడుకుంటుంది, ఆడుకున్నానా? అమ్మ వస్తుంది ఎలాగెళ్ళి, నేను ఎలాగెళ్ళి వచ్చేస్తాను, సరేనా? నేను అలాగెళ్ళి అక్కడికి వెళ్ళిపోతాను జామ తోటకి, అమ్మేమో వచ్చేసి ఇటు వచ్చేస్తుంది. ఆ తర్వాత అమ్మ నువ్వు అలాగొచ్చిద్దరు కానీ, సరేనా? సరే. బీర తోటలు, తోటకూర తోట ఇవన్నీ వేయడం అయితే జరిగింది. ఇదిగోండి బీరకాయలు ఉన్నాయి. కుమారి బావా బీరకాయలు అవుతున్నాయిరా? ఇప్పుడు యాసీకాలము సరిగ్గా ఉండదు బావా, అందులో పొలంలో కూడా వేయలేదు. యాసీ బీరా ఇది మామూలు బీరా? సరే సరే అది కుమారి అవతలకి వెళ్ళిపోతే నేను వెళ్ళినట్టు నువ్వు వెళ్ళలేవులే, అలాగెళ్ళి వెళ్ళిపో.
అలాగో లేదు.
అగో అలాగెళ్ళి, అగో అలాగెళ్ళి సారు పక్కన వెళ్ళిపో బాబు. ఎలాగెళ్ళి తావంది ఎట్రా అవతలకి వెళ్ళడానికి?
అలాగెళ్ళాలా?
సరేలే వెళ్ళిపో కుమారి, ఇలాగెళ్ళి ఇగో అలాగే వెళ్ళిపోయి ఫోన్ పట్టుకుని వెళ్ళిపో అవతలకి.
గీతమ్మ లేగో, ఎండలో ఏమి ఆడుతున్నాము, నీళ్ళలోకి వెళ్ళు. గీతమ్మ లేగో, చెమట ఎక్కిపోతాను.
వెళ్ళమ్మా నీళ్ళలోకి వెళ్ళిపోయి వెళ్ళు. లేనా కుమారి, గబగబా అందించి చాలా ఎండ అయిపోయింది బాగా.
అలాగే అలాగే.
లే లే
ఇదేదో పాప ఏం చేస్తుందట.
అందించింది ఆల్రెడీ.
ఎక్కలు చూడు, జాగ్రత్త. వచ్చింది. కీమా అమ్మ పిలిచినట్టుంది, వెళ్దాము. ఎందుకు ఈ ఎండతో వచ్చావు? తా తా తా. మా అమ్మ అండి మజ్జిగ తెచ్చింది, మళ్ళీ కాలు ఏడుచుకొని. నీకు ఎందుకమ్మ రావాలా? వచ్చింది కదా. శివా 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 శివా. ఇది జగ్గు తెస్తాను, వెళ్ళిపో కుమారు. నేను పని చేస్తాను వాళ్ళ ఎదురు కర్రలు. మరి జొరికిసుకోరు సీదా తావు. సడ పక్క నుంచి అంత బలుకోరు సట రుక్కులు కీయే. ఇదిగోండి చూడండి, మా అన్నగారికి అయితే డైలీ ఇదే పని. ఈయనే సఫా చేస్తాడు అలాగన్ను. ఈయన పక్కన ఆవు పెంచడం, నేనేమో గడ్డి పెంచడం, అంతేనాన్నయ్య?
మన ఇద్దరికి ఇదే పని.
నేనేమో గడ్డి పెంచుతాను, అన్నయ్య ఏమొచ్చేసి ఆవు పెంచుతాడు. మరి ఇంకేటి? జాగ్రత్త జాగ్రత్త. మంచి తాత వేటి.
నేను ఎడతాను.
సరే. అమ్మ మజ్జిగ తెచ్చింది కుమారి, కేకలేస్తుంది.
ఈ ఎండతో ఎందుకు వచ్చింది?
అయ్యా అంటతోనంటే వాళ్ళు ఇచ్చినారు కదా, ఒక పని చేద్దాం, నేను కొంచెం
సోకే ఇచ్చాడు కదా ఇందాక. మీరు తాగి, మరి తాగండి.
పాప కొంచెం తాగుతలే.
తాగుతుంది, తాగుతుంది.
నువ్వు
మిగతా మజ్జిగ తాగుతావా?
బంగారం తాగామా, కొంచెం తాగి తల్లి. తాగలే తర్వాత ఆడుకుందులే అమ్మా. లే తల్లి లే, ఎండకుంది, వేడైపోతుంది. కొంచెం తాగు పని. మూడు బొక్కలు తాగి సమకిచ్చి. ఒక్క బొక్క మూడు బొక్కలు లే కానీ సరిగ్గా సరిగ్గా అడిదాకా. మరి తాగదా నువ్వు? తాగి కుమారి ఉన్నది. లే ఇంచుమించు మరి 10 బోడాలు ఉన్నాయి ఎదురు బొంగులు, అదేసిస్తే వెళ్ళిపోతబ్బా. ఎండ బాబే ఏటి.
చాలా పెద్దది, బలంగా ఉంది అది. మొయ్యగలవా?
మొయ్యగలను.
జాగ్రత్త. ఇదిగోండి, ఇదే ఫైనల్ అయిపోయిందండి. మొత్తం అయితే ఇవతలకైతే మోస్తాము. బాగా ఎండ కూడా ఉందండి, చాలా ఎండగా ఉంది అసలు, నిజంగానే ఫుల్ ఎండ అండి. ఇదండి ఈరోజు అయితే వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.